మగ్గం కలిగిన చేనేత కార్మికుల కుటుంబాలకు ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించిందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం దగ్గులూరులో తుఫాను ప్రభావిత ఆరు వందల యాభై ఐదు చేనేత కుటుంబాలకు యాభై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను మంత్రి రామానాయుడు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారీ వర్షాలకు చేనేత మగ్గం దెబ్బతిని పనిలేని చేనేత కుటుంబాలను ఆదుకునేలా ప్రభుత్వం సాయం చేస్తుందని చెప్పారు. పవర్లూమ్లకు ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అమలుతో చేనేత పరిశ్రమకు కూటమి ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తుందని అన్నారు. అధికారం కోసం అబద్ధాలు, అసత్యాలతో కొల్లబొల్లి మాటలు చెప్పే జగన్ను మళ్లీ నమ్మితే రాష్ట్రం మరో ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్ళిపోతుందని ఆక్షేపణ వ్యక్తం చేశారు. అయితే ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ అంగార రామ్మోహన్ కుటుంబం, కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారిని ఆదుకోవడం కోసం అప్పుడు మనం ఈ కార్యక్రమం జరుగుతుంది. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
పడకండి. కొన్ని ఇక్కడ మన
ఓకే ఓకే
వద్దు. ఏమంటే కానిస్టేబుల్ భద్రమ్మ, వీరభద్ర నాగలక్ష్మి.
మీ అందరి ఆకాంక్షలకి అనుగుణంగా మీరు అడిగినా అడగకపోయినా ఈరోజు ఈ ప్రభుత్వం మీకు పని చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో మీరు చూసారు, ఇప్పుడే ఒక వీడియో కూడా చూశారు మీరు, ఏ రకమైనటువంటి కక్షలు, కేసులు, వేధింపులతో ఐదు సంవత్సరాల పాలన సాగిందో. అటువంటి ఐదు సంవత్సరాల నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి రాక్షస పాలనకు చరమగీతం పాడి మళ్ళీ ఈరోజు ప్రజాస్వామ్య తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని మనందరం తెచ్చుకున్నాం. అరే పాపం అందరి తలరాతలు మారుతూ ఉన్నాయి, మా చేనేత వర్గాల తలరాతలు కూడా మారాలి. వీళ్ళు నీతి, నిజాయితీ, నిబద్ధతకి మారుపేరైనటువంటి వర్గాలు ఈవేళ చేనేత వర్గాలు. అటువంటి చేనేత వర్గాల అభివృద్ధి కూడా అవసరం అనేటువంటి ఆలోచనతో చాలా సార్లు నేను కూడా అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి చేనేత సామాజిక వర్గాన్ని అడు ఆదుకోవాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు ఒక కష్టం వస్తే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుడి కంటే ఈరోజు ఈ ప్రభుత్వం స్పందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
మొన్ననే కేబినెట్ మీటింగ్ లో కానీ అనేక డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే చేనేత వర్గాలు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి మగ్గం నేసేటువంటి వాళ్ళకి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి సంవత్సరానికి అందించాలనేటువంటి నిర్ణయం కూడా మరి మొన్న తీసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జిఎస్టి ఏదైతే ఫైవ్ పర్సెంట్ ఉందో దాన్ని కూడా రియంబర్స్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన పరిస్థితి కానీ ఇట్లా చేనేత వర్గాల అభివృద్ధికి అభ్యున్నతికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ కూడా మరి ఈవేళ అవిశ్రాంత కృషి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.